నమస్తే అందరికీ, నా పేరు లవన్ కుందోజు. మీరు ఎక్కడైనా ఏ షాప్లో అయినా 10 రూపాయల కాయిన్ ఇస్తే తీసుకుంటున్నారా? తీసుకోవట్లేదా? అయితే నేరమే. ఈ సిచ్యువేషన్ ఇప్పుడు ఎక్కడ చూసినా అందరూ ఫేస్ చేస్తున్నారు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే 10 రూపాయల కాయిన్ కోసం గొడవలు జరిగి రక్తాలు కారిన సందర్భాలు ఉన్నాయి. కానీ అదంతా తప్పు. 10 రూపాయల కాయిన్ చెల్లుతుంది. RBI ముద్రించిన 10 రూపాయల కాయిన్లన్నీ చెల్లుబాటులో ఉన్నాయి. అందరూ ఎలాంటి డౌట్ లేకుండా వాటిని ఉపయోగించవచ్చు. కొన్ని అసాంఘిక శక్తులు మన దేశాన్ని చిన్నాభిన్నం చేయడానికి ఈ 10 రూపాయల కాయిన్లు చెల్లట్లేదు అనేటి ఫేక్ మెసేజెస్ తయారు చేసి దేశంలో వదిలారు. ఒక రకంగా చెప్పాలంటే మన దేశం పైన టెర్రరిస్టులు చేసిన దాడి ఇది. మనం అది నిజమే అనుకొని ఆ 10 రూపాయల కాయిన్లు ఉపయోగించకపోతే లేదా తీసుకోకపోతే మనం టెర్రరిస్టుల మాట విని మన దేశానికి మనం చేసిన ద్రోహం అవుతుంది. అందుకే ఇలాంటి వదంతులన్నీ నమ్మి మన దేశానికి మనమే శత్రువులం కాకూడదు. 10 రూపాయల కాయిన్లు చెల్లుబాటులో ఉన్నాయి. ప్రజలు ఎలాంటి గందరగోళానికి గురి కావద్దు. బ్యాంకుల్లో కూడా డిపాజిట్ చేసుకోవచ్చు. లీగల్గా చెప్పాలంటే 10 రూపాయల కాయిన్లు తీసుకోకపోతే 2011 సెక్షన్ 6(1) చట్టం ప్రకారం చట్ట ఉల్లంఘన కిందికి వస్తుంది. ఇంకో విషయం చెప్పాలంటే 10 రూపాయల కాయిన్లు ఉపయోగించడం వల్ల మనకి ఉన్న చిల్లర సమస్య తీరుతుంది. సో వ్యాపారాలు చేసుకునే అందరికీ ఒకటే చెప్తున్నా, మీరు నిర్భయంగా 10 రూపాయల కాయిన్లు తీసుకోండి, వాడండి, బ్యాంకుల్లో జమ చేసుకోండి. దానికి నేను గ్యారంటీ. దేశాన్ని ఆగం చేయడానికి టెర్రరిస్టులు చేసిన ఇలాంటి ఫేక్ మెసేజెస్ని నమ్మి మన దేశానికి మనమే దేశద్రోహం చేసుకోవద్దు. జై హింద్, మేరా భారత్ మహాన్.